ర్యాపిడ్ రివిజన్ జంతుశాస్త్రము one. Grand old man of intestine Giardia lamblia. పూర్వ సంకోచ లేదా ఫౌంటైన్ జోన్ సిద్ధాంతము అలెన్. శైశవ దశలో మాత్రమే శైలికలుంటాయి అసినేటా లాంటి సక్టోరియన్లలో. పారామీషియంలో జరిగే అడ్డు ద్విధా విచ్ఛిత్తిని హోమోత్రిటోజెనిక్, యూగ్లినాలో జరిగే ఆయుత ద్విధా విచ్ఛిత్తిని సిమెట్రోజెనిక్ విభజన. అద్భుత ఔషధాల మేధావి డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు. మలేరియా అనే పదాన్ని ఇటలీ భాషము. ప్లాస్మోడియం వైవాక్స్ స్పోరోజాయిట్లు అల్ట్రా నిర్మాణాన్ని గార్న్హామ్ కనుగొన్నాడు. క్రిపెంట్ కాలము ఎనిమిది రోజులు, పొదిగే కాలము పద్నాలుగు రోజులు. సంయుక్త బీజం కొంతకాలం చైతన్య రహితంగా ఉంటుంది, అంటే పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు గంటలు. కేంద్రకము మొదట క్షయకరణ విభజన జరుపుకుంటుంది అని చెప్పింది ఎవరు? బాణం. దోమలు వృద్ధి చెందే ప్రాంతంలో పెంచాలి. ఏం పెంచాలి? గాంబుసియా చేపలను, యుట్రికులేరియా మొక్కలను. ప్రఖ్యాత అలెగ్జాండర్ మరణానికి కారణము దోమ. మైక్రోఫైలేరియా డింబకాలు ప్రౌఢజీవులుగా మారి లైంగిక పరిపక్వత ఎన్ని రోజులు పొందుతాయి? ఐదు నుంచి పద్దెనిమిది నెలలు. సాధారణ జలుబు ఏ వైరస్ల వల్ల వస్తుంది? Rhino virus. Poppy విత్తనాలకు తెలుగు పేరు గసగసాలు. క్రీడాకారులు వారి ప్రతిభను రెట్టింపు చేయడానికి మందులను వాడుతున్నారు, అనబాలిక్ స్టిరాయిడ్స్. కీటక శాస్త్ర స్థాపకుడు విలియం కిర్బీ. పెరిప్లానెటా అమెరికానాను ప్రతిపాదించిన వ్యక్తి బర్మింస్టర్. అధోగ్రసనికి మరొక పేరు నాలుక లేదా జిహ్వ. అన్ని కోటరాల కంటే పెద్ద కోటరము మధ్య కోటరము. బొద్దింక శ్వాసరంధ్రాల సంఖ్య పది జతలు. మాల్పీజియన్ నాళికలు అన్నది ఎవరు? హెక్ మైకెల్. శుక్రకణాలను పోషణ ఇస్తాయి యుట్రికులేరియా బూవెస్.